ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ లోకానికి భగవద్గీతను అందించిన పరమ పవిత్రమైన రోజు. ఈ గీతా జయంతి రోజే గీతాచార్యుడైనటువంటి శ్రీ శిరిడి సాయినాథుల వారు కూడా శ్రీ శిరిడి సాయి ధర్మ ప్రచార సేవా సమితిని స్థాపింపచేశారు. దాన్ని పురస్కరించుకొని ఇరవై రెండవ వార్షికోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా నా అనే పదం వాడుతున్నందుకు క్షమించాలి, నా యొక్క స్వధర్మంగా స్వధర్మంగా భావించి, అంటే ఇది గురు సేవలో ఒక చిన్న చంద్రుడికి నూలు పోగులాగా నాకున్న శక్తి మేరకు, నా శక్తి ఎంతంటే ఇంతే, ఓ పది మందో ఇరవై మందితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నా యొక్క సాయి కుటుంబ సభ్యులతోటి జరుపుకోవడం ఆనందంగా. అంటే పెద్ద కార్యక్రమాలు చేయొచ్చు కానీ దాంట్లో అంతా రిస్కే, అడావుడి, టెన్షన్, అలా ఇలా ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు. అందుకని ప్రశాంతంగా ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకే. నాది, మా రజనీ కుమార్ది ఇవన్నీ సిస్టమ్. ఆ శక్తి ఎంతమందినైనా చేయగల శక్తి మా మార్కాపురం హరిహరరావు గారికి ఆ శక్తి వేల మందిని పదివేల మందిని కూడా పెట్టించి అది అది అందుకని అందరికీ అన్నీ రావు కనుక ఆ రకంగా ఈ కార్యక్రమాలని చేసుకుంటూ నా యొక్క కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి పిలుచుకొని చేసుకుంటున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు వచ్చినటువంటి సాయి కుటుంబం, నా కుటుంబమైన మీ అందరికీ మరొకసారి శుభాహ్వానాన్ని పలుకుతూ ఈ గీతా జయంతి సందర్భంగా నాకు సాక్షాత్తు నారాయణ స్వరూపుడు కాబట్టి సాయిబాబా వారు నారాయణ మంత్రాన్ని కూడా వారు నాకు ఉపదేశించారు కాబట్టి ఈ గీతా జయంతి రోజున ఈ యొక్క షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా సమితిని స్థాపింపచేసి అన్ని విధాలా ఆయన లక్షణం ఏంటంటే ఎవరికి ఏ దేవుడి యందు భక్తి విశ్వాసం ఉంటుందో వారికి ఆ దైవంగా ఆయన దర్శనమిస్తూ అనుభవం ఇస్తూ వారిని ముందుకు నడిపిస్తాడు. అది సచ్చరిత్రలో మనం చూసాం. మేఘశ్యాముని కానీ, లేదా కాకసాహెబ్ దీక్షిత్ గారిని కానీ, దాసగణు మహారాజు గారిని కానీ, రాధాకృష్ణ వీళ్ళందరినీ కూడా వారి ఇష్టదైవాన్ని రూపంలో కనిపిస్తూ వారి ఇష్టదైవం యొక్క మార్గంలోనే పంపిస్తారు. ఆ ప్రే అలాంటి ఒక బాబాగారి మార్గంలో భాగంగా నాకు ఆయన నారాయణుడు అయ్యాడు. ఆ విధంగా గీతా జయంతి రోజు ఈ కార్యక్రమాన్ని రెండు రోజులు జరుపుకుంటే కానీ తృప్తి లేని పరిస్థితి, ఇంకా మూడు రోజులు కూడా జరపాలని ఉంటుంది, శక్తి లేని పరిస్థితి. కాబట్టి ఈ రెండు రోజులతోటి ఈరోజు ఇచ్చేసినటువంటి ముఖ్యంగా మా హరిహరరావు సార్ గారు, సార్ చేత దీపారాధన చేస్తూ చేసేసావా? ఓకే, నన్ను అడగాలి కదమ్మా, నేను అందుకోసం ఉంచాను. ఓకే సరే, ఓకే సరే, కొబ్బరికాయ సార్, సార్ రండి సార్, దీపారాధన మీకు అనుకున్నారు, రండి వచ్చి కొబ్బరికాయ కొట్టండి.
కానీ నేను హడావుడి చేస్తుంటే పాపం కంగారు పడిపోయింది. టైం నాకైనా టైం పెద్ద ఇప్పటికి హాఫ్ అన్ అవర్ లేట్ అయింది.
ఇంటికి దీపం ఇల్లాలన్నారు కదా.
అందుకనే నేను అందుకనే ఆమె దీపం కదా, ఇంకో దీపాన్ని మీ చేత వెలిగిద్దాం అనుకున్నాను. దీపమే దీపాన్ని వెలిగించుకుంది. అదే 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 రాయి సార్, అక్కడ రాయి. అదే నాని ఏదన్నా నీళ్ళు లాంటిది ఏమన్నా సార్?
గిన్నె గిన్నె ఉంది ఆడ బౌలు.
లేదు, దాంట్లో అక్షంతలు ఉన్నాయి సార్, కొట్టేసి నీళ్ళు నేను ఈయనకి ఈయన మీద చల్లిద్దామా?
ఆ, గ్లాస్ తెచ్చిస్తా ఉండండి సాయి.
వద్దులేమ్మా, వద్దులే. ఓకే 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 తీద్దామా. భూమాత సాయినాథుల వారికి అంతే. అమ్మ సాయినాథ సాయి అర్పణం. సంతోషం.
నేను తీస్తానండి మీకు, మీది రికార్డ్ నేను చేస్తాను.
మీరు నా ప్లేస్లో నిలబడండి సార్.
పెడతాను.
కృష్ణ ఎక్కడ?
ఆ ల్యాప్టాప్ లోపల పెట్టొస్తాను అయిపోయినాడు సాయి.
ఆయన ల్యాప్టాప్ తీసి పడేసేస్తే.
ఒక గట్టి ఒక గట్టిగా కాకేయండి, వచ్చేస్తాడు.
దా కృష్ణ. మొదట గణేష ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశ అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాధిసేవితం కపితజంబూ ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తొలుతన విఘ్నమస్తనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదను ఫలితము సేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద ఏకదంతా.
నా వలపటి చేతి ఘంటమున వాక్కున ఎప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడదను దైవగణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలంచితినే హేరంబుని తలచిన నా విఘ్నములు తొలగుట కొరకు అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానుబ్రాలు చెరకు రసంబున్నిటలాక్షున గ్రసుతునకు పటుతరముగ విందు జేతు ప్రార్థింతుమదిన్. ఓం శ్రీ సాయి మహాగణాధిపతయే నమః. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా వందిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఓం నమో శ్రీ సాయి శారదామాతే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అనేక జన్మ సంప్రాప్తౌ కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. మన్నాథో శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనదృశం తత్వమస్యాధిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. గీతా జయంతి సందర్భంగా శ్రీ గీతాష్టోత్తర శతనామావళి శ్రీ హరిహరరావు గారు బాబా గారి మీద అక్షంతలు వేస్తూ ఉంటే నేను ఈ అష్టోత్తరం చదువుతాను. అక్షంతలు సర్ కింద అమ్మ పూలు అందరికీ ఇవ్వు, పూలు తీసుకెళ్ళు. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ ఓం శ్రీ గీతాదేవ్యై నమః. ఓం విమలాయై నమః. ఓం సుఖదాయై నమః. ఓం ముని సంస్థుతాయై నమః. ఓం తత్వార్థ బోధిన్యై నమః. ఓం సర్వలోక సంపూజ్యాయై నమః. ఓం శ్రీ శ్రీకృష్ణ ముఖ నిస్సృతాయై నమః. ఓం పాపఘ్నై నమః. ఓం పుణ్యదాయై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం నిష్పృత్యూహ చిదాత్మికాయై నమః. ఓం శోకమోహ పహాన్యై నమః. ఓం మోక్షదాయై నమః. ఓం బ్రహ్మబోధిన్యై నమః. ఓం బ్రహ్మ విద్యాయై నమః. ఓం చిదానందాయై నమః. ఓం భవఘ్నై నమః. ఓం భవనాశిన్యై నమః. ఓం వేదత్రయాత్మికాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం తత్వార్థ జ్ఞాన ఇంజిజ్జి నమః. చాలా కష్టం కొన్ని పదాలు. ఓం వ్యాస సంగ్రితాదై నమః. ఓం భూతాయై నమః. ఓం సంసార మలమోచన్యై నమః. ఓం సర్వశాస్త్రమయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వతీర్థమయై నమః. ఓం తత్వమస్యాది వాక్యోద్ధ బ్రహ్మ తత్వావగాహిన్యై నమః. ఓం శాంతిప్రదాయై నమః. ఓం పరానందాయై నమః. ఓం బోధామృతతరింగిణ్యై నమః. ఓం విశ్వసంస్కృతి సముద్భూతాయై నమః. ఓం విశ్వధర్మ ప్రచారిణ్యై నమః. ఓం విశ్వైకర కరచనాయై నమః. ఓం రమణీయార్థభాసితాయై నమః. ఓం రమ్యాయై నమః. ఓం విశ్వమానవ సంపూజ్యాయై నమః. ఓం విశ్వమంగళకారిణ్యై నమః. ఓం విశ్వసిద్ధాంత సమ్మాన్యై నమః. ఓం విశ్వసమ్మోహనాశిన్యై నమః. ఓం విశ్వస్వరూపిణ్యై నమః. ఓం విశ్వవంద్యాయై నమః. ఓం తత్వ విశ్వతత్వ ప్రకాశిన్యై నమః. ఓం త్రిగుణాతీత తత్వార్థభాసిన్యై నమః. ఓం గ్రంథిభేదిన్యై నమః. ఓం లోకోత్తర గుణోపేతాయై నమః. ఓం లోకోచితమతాన్వితాయై నమః. ఓం లోకోద్ధరణ సంశీల్యాయై నమః. ఓం లోకామోద ప్రవర్ధితాయై నమః. ఓం నిహితాఖిల శాస్త్రార్థాయై నమః. ఓం సుభౌజః పదగుంభితాయై నమః. ఓం అనిర్వాచ్యాయై నమః. ఓం గంభీరాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిత్యసుఖప్రదాయై నమః. ఓం నైక వ్యాఖ్యాన సంభిన్నాయై నమః. ఓం నానాచార్య సమాధృతాయై నమః.
ఓం స్వస్వనుకూల భావార్థ శోభితాయై నమః. ఓం శాంతిదాంతిదాయై నమః. ఓం నిత్యనూతన భావార్థదాయిన్యై నమః. ఓం లోకకామదాయై నమః. ఓం ప్రాచ్య పాశ్చాత్య ఖండాంతర్నివాసి జనమోదిన్యై నమః. ఓం అక్షరాయై నమః. ఓం అద్వేషిణ్యాయై నమః. ఓం సర్వకాల ధర్మ ప్రబోధిన్యై నమః. ఓం దైవ సంపత్సు సంపన్నాయై నమః. ఓం అసుర భావాదివర్జితాయై నమః. ఓం అష్టాదశ మహాయోగ భూషితాయై నమః. ఓం భ్రష్టతారిణ్యై నమః. ఓం స్త్రీ శూద్ర సముద్ధర్ణ్యై నమః. ఓం సమభావ వి విశోభిన్యై నమః. ఓం ఈర్ష్యావ్రసూత జాత్యాది దురహంకార ఘాతిన్యై నమః. ఓం చండాల ద్విజశూద్రాది సర్వోద్ధరణ తత్పరాయై నమః. ఓం మాయాపనోదిన్యై నమః. ఓం సత్యాయై నమః. ఓం ద్వంద్వభేద వినాశిన్యై నమః. ఓం అభేద భావ పీయూషవర్షిణ్యై నమః. ఓం జ్ఞానభాసిన్యై నమః. ఓం త్యాగరూపాయై నమః. ఓం అనవజ్యాయై నమః. ఓం విముక్త ఫలశాలిన్యై నమః. ఓం యథాధికారి నిష్కామ కర్మ ధ్యానాది బోధిన్యై నమః. ఓం భవమగ్న ప్రజానౌకాయై నమః. ఓం బంధచ్ఛేద విచక్షణాయై నమః. ఓం భగవద్భావ సంపూర్ణాయై నమః. ఓం భవవారధికారిణ్యై నమః. ఓం ఆధ్యాత్మిక మహాకాశ లసత్సౌదామిని సమాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం సర్వతేజోమయ్యై నమః. ఓం శుభాయై నమః. ఓం తమో విమూఢలోకాంధకార నోదన చంద్రికాయై నమః. ఓం శృత్యంతగత తత్వార్థ బోధిన్యై నమః. ఓం బోధభానురాయై నమః. ఓం బోధామృత పశుశుక్లాయై నమః. ఓం పార్ధవత్సతరాన్వితాయై నమః. ఓం దొగ్ధకృష్ణాయై నమః. ఓం గోరూపాయై నమః. ఓం కామధేనవే నమః. ఓం సుగంధికాయై నమః. ఓం క్లిన్న పార్థతమోహన్యై నమః. ఓం క్షాత్రధర్మ ప్రవర్తికాయై నమః. ఓం కర్తవ్యచ్యుత ధీమూఢ జనసత్పద ధార్షికాయై నమః. ఓం సర్వసన్యాస సంలక్షాయై నమః. ఓం పూర్ణ బ్రహ్మ ప్రబోధిన్యై నమః. ఓం కలి సంత్రస్త సమ్మూఢ లోకత్రాణ చనాయై నమః. ఓం పరాయై నమః. హరి ఓం తత్సత్. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాష్టోత్తర శతనామావళి స్తోత్ర పుష్పాంజలి పూజాం సమర్పయామి. పుష్పాలమ్మ.
ఓం అష్టాదశాధ్యాయిన్యై నమః. నానావిధ పరిమళపుత్ర పుష్పాణి సమర్పయామి. ఓం భవద్వేషిణ్యై నమః. ధూపమాఘ్రాపయామి. అగ్గిపెట్టిందా ఇక్కడ?
అగ- అక్కడ వెలుగుతున్నాయి అగరబత్తులు.
ఓకే ఓకే, దీపం కూడా ఉంది కదా. ధూపమాగ్రాపయామి. ఓం సర్వోపనిషత్సార రూపిణ్యై నమః. దీపం దర్శయామి. ఓం అద్వైతామృతవర్షిణ్యై నమః. నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. ఓం వ్యాసేన గ్రథితాయై నమః. తాంబూలం సమర్పయామి. ఓం భారత పంకజ స్వరూపాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం భవశోకాదివర్జితాయై నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం లోకత్రయాపకారిణ్యై నమః. ప్రదక్షిణం సమర్పయామి. ఓం సర్వజ్ఞానమయీ నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. అందరు నమస్కారం పెట్టుకోండి. భగవానుణ్ణి, శ్రీకృష్ణ భగవానుణ్ణి గీతా జ్ఞానాన్ని మాకు ప్రసాదించి మాకు మోక్షాన్ని ప్రసాదించమని ప్రార్థన. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. వసుదేవసుతం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీ గంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణాష్టకమిదం పుణ్యం యః పఠే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఈ విధంగా కృష్ణాష్టకాన్ని చదివితే కైలాసానికి వెళ్తారు అని బాబా నాకు నేర్పించాడు. అంటే హరిహరుల సమానత్వం ఒకటే కాదు, సకల దేవతా సమానత్వం అనేది నేర్చుకున్నప్పుడు అద్వైత జ్ఞానం సిద్ధించినట్టుగా. కాబట్టి ఇవన్నీ ఆయన నేర్పించినటువంటి ధన్యవాదాలు సార్, thank you. Next సత్సంగానికి శ్రీ అయిపోయింది, పూజ కార్యక్రమం అయిపోయింది. నెక్స్ట్ రజనీని పిలుస్తాను. రైట్, ఈ కార్యక్రమంలో మొట్టమొదటి సత్సంగం మన ప్రియమిత్రుడు, మీరందరూ అభిమానించే సత్య సత్సంగ ప్రవచనకర్త, ఆధునిక సాయితత్వ ప్రచారానికి రథసారథులు వారు కూడా ఒకరు. మా అందరికీ హరిహరరావు గారు ముందుండి నడిపిస్తే మేమందరం, నేను ఆయనతో, నాతో పాటు వీళ్ళందరూ కలిసి, ఎందుకంటే ఆయన నాకంటే చాలా సీనియర్, కాకపోతే నాకంటే ఆయన సీనియర్, ఆయన సత్సంగాలు పునాదుల మీద మందిరం నిర్మించుకున్నారు. కానీ ఆయన మిగతా అనేకమైన విషయాల మీద దృష్టి పెట్టడం వల్ల సత్సంగాల్లో కొద్దిగా తక్కువగా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆయన లైన్లోకి వచ్చారు కాబట్టి మనందరం ఆయన వెనకాల నిలబడాల్సిందే. రజనీ సార్ తీసుకురండి సార్ని. గీత ఉపనిషత్తు ఏ కుదరదు, ఇక్కడే కూర్చోవాలంతే. ఎప్పుడు తయారవడమే మీ పిల్లవాడి టెన్షన్, ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం, క్లాస్ రూమ్లోకి వెళ్ళేటప్పుడు కూడా చదువుకొని పోతుంటాడు అనమాట. అంటే చూడండి, అది ఆయన బాగా సత్సంగాలు చెప్పడానికి ఇది నేర్చుకోవాలి మనం. ప్రతి క్షణం కూడా అధ్యయనం చేయాలి, ప్రతి క్షణం వృధా చేయకుండా. అప్పుడు వేదిక ఎక్కాడు పులైపోతాడు, ఇంకా ఇంకంతే ఎవరు పట్టుకోలేము ఆయన్ని.
ఆహా, బాగా కూర్చో.
రైట్, నా దగ్గర చెప్తా, కాలు ఇటు పెట్టుకో, ఇది కుర్చీ.
సార్ ఫోన్లో పెట్టమంటారు.
ఓకే రైట్, సాయిరామ్.
ఏ ఫోన్? ఈ ఫోనే కదా
రికార్డింగ్.
ఈయనకి మన రజనీ కుమార్ టీచర్గా పనిచేస్తున్నారు వారు. బాబా గారు ఆయనకి జ్ఞాన నేత్రాన్ని సంపూర్ణంగా ఓపెన్ చేయడానికి ఈ అజ్ఞాన నేత్రాల్ని అది టెంపరీగా అని నేను భావిస్తాను.
ఇది? దీంట్లో చేస్తే
టెంపరీగా అజ్ఞాన నేత్రాల్ని ఆయన తీసుకొని ఆయనకి జ్ఞాన నేత్రాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ఆయన జ్ఞాన నేత్రంతో దర్శించడం మొదలుపెట్టాడు. ఆ జ్ఞాన నేత్రమే మనందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించేలా నడిపిస్తుంది. సాయిరాం.
మైక్ ఇవ్వండి, మైక్ ఇవి పెట్టండి. తర్వాత ఫోన్లో మీ ఫోన్లోనే కదా చేస్తాను గురుగారు.
అవును, మీది పెడతా అంటే పెట్టు
నాది కాదు,
ఆహా, మాది కాదు సార్ది.
సార్, నా దాంట్లో చేసేయండి.
వద్దులే, మీ దాంట్లో చేయండి,
సార్ది పెడుతున్నావా?
ఇదే. ఆహాహా, మీదే
మీదే.
అదే ఉంది, అదే ఉంది, అదే ఉంది.
కంటిన్యూగా ఉంది.